ఏపీ మంత్రి బొత్స సత్యనారాయణ మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ live చూద్దాం.
వారిని ఇచ్చేది అందరి అందరిని కలుపుకుని
ఎమ్మెల్యేల పనితీరు బాగోక మార్పు అంటారా, లేకపోతే మరికొంత ఉత్సాహం తీసుకోవడం కోసం మార్పు అంటారా?
పనిది అది నువ్వు చెప్పిన రెండో మాట. రెండు నీ దగ్గర ఉన్నాయి, మళ్ళీ నువ్వు అడుగుతా ఉంది. నీకు తెలుసు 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 అడుగుతూ వచ్చిన బాధ
మీరు మీరు అంటే మాకు అనిపించేది కాదు కదా సార్, మీకు మీరు అన్నారు కదా.
నీకు అనిపించింది కదా. నువ్వు నువ్వు రెండు క్వశ్చన్లు వేసావు, ఉత్సాహమా ఉత్సాహం గురించి
అత్యుత్సాహం కాదు కదా సార్, అత్యుత్సాహం కాదు కదా సార్.
ఇది. అచ్చా, మేబీ మేబీ అత్యుత్సాహం అయితే ఇంకా ఎక్కువ క్రేజీగా ఉంటుంది పవన్ కళ్యాణ్ సినిమాలాగా.
అత్యుత్సాహం. సార్ మీ sir sir Telangana sir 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 Telangana ఎన్నికల సార్ తెలంగాణ ఎన్నికల ఫలితాల ప్రభావం ఏమైనా ఏపీ మీద ఉంటుంది? ఎందుకంటే వాళ్ళు ఏమన్నారంటే అంతకుముందు కాంగ్రెస్ వాళ్ళు తెలంగాణ కర్ణాటకలో ఫలితాలు ఈ ప్రభావం తెలంగాణలో ఉంటుంది, తెలంగాణ ప్రభావం ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది అంటున్నారు. ఆ ప్రభావం మన రాష్ట్రంలో ఉంటుందా?
కాదండి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సోదరులు, మేము అందరం. నేను పూర్వం ఆ సో ఆ స్కూల్ నుంచి వచ్చిన వాడిని.
అక్కడ నుంచి వచ్చిన వాళ్ళు.
ఇక ఇక్కడ ఏమైనా ఒక ఒక శాతమైన ఛాన్స్ ఉందా? ఎందుకు చెప్పండి, టైం వేస్ట్.
అలాగే సార్, అధికార పార్టీలు ఓడిపోతున్నాయి అక్కడ కర్ణాటకలో కానీ తెలంగాణలో కానీ.
ఎక్కడ అధికార పార్టీ? అధికార పార్టీ ఎక్కడ?
అక్కడ కర్ణాటకలో అధికార పార్టీ ఓడిపోయింది,
ఇంకా
తెలంగాణలో అధికార పార్టీ ఓడిపోయింది.
ఓహో నిజం. మరి రాజస్థాన్లో ఏమి రాజస్థాన్లో ఏమైంది?
ఇక్కడ ఇక్కడ ఆంధ్రప్రదేశ్
మధ్యప్రదేశ్లో ఏమైంది?
ఇవి దక్షిణ రాష్ట్ర దక్షిణ రాష్ట్ర దక్షిణాది రాష్ట్రం సార్ ఇది.
పైగా అదిగా మరి ఈ పక్కలే ఉండే నా మాట విన్నాను. ఇక్కడ నుంచి మధ్యప్రదేశ్ ఏంటి, నీ నీ హైదరాబాద్ ఎంత దూరమో నీ మధ్యప్రదేశ్ అంత దూరం.
మరి బోర్డర్ సార్ ఇది,
వైజాగ్ వైజాగ్ నుంచి వైజాగ్ నుంచి
మరి బోర్డర్ జిల్లాలు, బోర్డర్ రాష్ట్రాలు కర్ణాటక, ఆంధ్రప్రదేశ్.
మళ్ళీ అంటే అది బార్డర్. మీ మధ్యప్రదేశ్ బార్డర్ జిల్లా మాది, మాది విజయనగరం. మా మధ్య ఆ కోరాపుట్ దాటితే మధ్యప్రదేశ్.
అది మీరు మధ్యప్రదేశ్ తీసుకుంటున్నారు.
మధ్య మధ్యప్రదేశ్ మరి చెప్తున్నా మరి ఆ మూడు వచ్చాయి కదా రాష్ట్రాలు, అధికారం నిలబెట్టుకున్న రెండు అధికారాలు నిలబెట్టుకున్నాయి కదా. అది మనం మాట్లాడినప్పుడు అన్నిటికీ మొత్తం చిన్నది మాట, నీకు నచ్చిందే తీసుకొని, లేనప్పుడు ఏంటంటే అన్నీ అనుకోకుండా ఏమండి నీకు ఇది అప్రమత్తమా? తీసేయండి, కాపీ తీసేయండి, ఆ టిఫిన్ తెమ్మని తీయండి. ఏ తెమ్మనిది ఈ గ్రాట్యుటీ అనే అంశం ఏదైతే ఉందో దాన్ని త్వరితగతిగా కేంద్రం తాలూకు విధానం చెప్పాలని చెప్పి మేము కోరాము. ఆ ప్రకారం మేము ఫాలో అవుతామని చెప్పాము. వారు దాని మీద స్పందించలేదు. అయినప్పటికీ కూడా ఎవరైతే రిటైర్మెంట్ అవుతారో వాళ్ళ గ్రాట్యుటీని వాళ్ళకి వాళ్ళకి మినిమం గ్యారంటీ ఉండాలని ఆ ఇచ్చిన దాన్ని లక్ష రూపాయలు చేస్తామని చెప్పాం. రాజకీయ పవన్ కళ్యాణ్, నిన్న పవన్ కళ్యాణ్ చెప్ప పవన్ సార్ ఆ సెలబ్రిటీ పార్టీ గురించి కూడా చెప్పాలి. తెలుగుదేశంలో వాళ్ళు కలిస్తారంట, ఒక చారిత్రాత్మక ఘట్టమంట. ఎవరు నేను మీటింగ్లో ఎవరు చెప్ప చారిత్రాత్మక ఘట్టమనే ఏదో ఇది ఒక
చారిత్రక అవసరం.
చారిత్ర అవసరమే చెప్పారు, ఏదో ఏదో చెప్పారు, ఏదో భాష
నేటి ప్రజాశక్తుల కలయిక చారిత్రక అవసరం.
అవసరం చారిత్ర. మరి రెండు వేల పద్నాలుగులోనూ మరి ఇది రెండు వేల తొమ్మిదిలో పద్నాలుగులో వాళ్ళు కలిసి పోటీ చేశారు.
పద్నాలుగు
పద్నాలుగులో బీజేపీ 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 రెండు వేల తొమ్మిదిలో బీజేపీ పద్నాలుగులో బీజేపీ తెలుగు తెలుగుదేశం జనసేన కలిసి పోటీ చేశారు.
జనసేన పోటీ చేయలేదు. జనసేన పద్నాలుగు.
కమ్మ కంబై కంబైన్డ్ మేనిఫెస్టోని వారు రిలీజ్ చేశారు. మేనిఫెస్టో రిలీజ్ చేశారు పద్నాలుగులోను, కాదని చెప్పండి. మరి అప్పుడు ఏమైంది? చారిత్రాత్మక ఘట్టం, చారిత్రక అవసరం. ఈ నిలదీయడాలు, ఈ చొక్కాలు పచ్చుకు పట్టుకోవడాలు ఇవన్నీ అప్పుడేమి ఇవన్నీ కొత్త అది ఉంది ఆ మేనిఫెస్టో. వాళ్ళ ముగ్గురు ఫోటోలతో మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు. నా కారులో ఎక్కడ ఉంది చూపెట్టింది అది తెచ్చి మొన్న ఒకసారి మీకు ఆ పార్టీ ఆఫీస్లో మీటింగ్ చూపెట్టిన జ్ఞాపకం నాకు అవా అది. మరి అప్పుడు ఏమైంది? మళ్ళీ ఇప్పుడు కొత్తగా అంటే మా ఈ మధ్యకాలంలో విడాకులు తీసుకొని మళ్ళీ కొత్తగా కలిశారు. అప్పుడు పెళ్ళి అయింది, మధ్యలో మళ్ళీ మేడమైపోయారు, మనస్పర్ధలు వచ్చి, కలహాలు వచ్చి, లేకపోతే కవ్వింపులు వచ్చి ఏవో వచ్చిందో మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎవరు ఎవరు నమ్ముతాడు?
మీరే కలిపారు.
ప్రజలు ప్రజలు నమ్ముతారా చెప్పండి?
దగ్గర తీసి
అంటే ఇప్పటికీ మూడు పార్టీలు కలిసే ఉన్నాయా?
సార్ ఒకటి మాత్రం చెప్తాము, రాజకీయ అవసరాల కోసం రాజకీయంగా ఎవరు కలుస్తారో ఎవరు పోతారో మాకు అనవసరం. మాకు కావాల్సింది ఏంటంటే ఒకసారి కలిసి ఉండి ప్రజలు మోసం చేశారు, ఒకసారి కలిసి ఉండి ప్రజలకు అన్యాయం చేశారు, రాష్ట్రానికి తీవ్ర నష్టం చేశారు. మళ్ళీ ఈ తాలూకా ఈ ఈ దోబుచ్చుల ముఠ, ఈ దొంగల ముఠ మళ్ళీ వస్తుంది, నమ్మొద్దు అని చెప్పి మా మేము ప్రజలకు అప్పీల్ చేసుకుంటాం.
అంతేగాని మా ఏదో అని కూడా కాదు. రాజకీయ పార్టీలను ఎన్నికలు వచ్చినప్పుడు వచ్చి ఒకరు కలుస్తారు, ఒకరు పోతారు, ఒకరు అవుతారు, మాకేం సంబంధం? మేము మాత్రం జవాబుదారులు ప్రజలకి. ఎన్నికల్లో ఏ మాట ఇచ్చామో మాట నెరవేరుస్తాం, చేస్తాం,
సార్ మరి వైజాగ్ ఎప్పుడు సార్ వచ్చేది?
వస్తాం
ఇదిగో వస్తాం వస్తాం అనగా అయిపోయింది ఇంకా.
సార్. దుష్ట శక్తులు మన లాస్ట్ టైం కూడా చెప్పాను మీకు. ఒక మహాయజ్ఞం చేస్తుంటే రాక్షసులు వచ్చి అందులో వచ్చి ఏది మాంసం ముద్దలు వేయడం, రక్తం వేయడం వేసి దాన్ని యజ్ఞాన్ని భగ్నం చేయడానికి ప్రయత్నం చేస్తారు.
ఎనిమిదో తారీఖు అన్నారు కదా సార్.
అలాంటి రాక్షసులు తయారయ్యారు మన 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 రాష్ట్రంలో రాజకీయ పార్టీలు వాళ్ళ.
విశాఖ రావడం ఒక యజ్ఞం లాంటిది అంటారు సార్. విశాఖకు రాజధాని రావడం, విశాఖకు సీఎంగా రావడం ఒక యజ్ఞం లాంటిది అంటారు.